ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. మనం ఊరు వెళ్ళేటప్పుడు ఒకటికి పదిసార్లు తాళం పడిందా లేదా అని చెక్ చేస్తాం. ఓ కన్నేసి ఉంచమని పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి కూడా చెప్పి వెళతాం. కానీ మహారాష్ట్రలో ఉన్న ఈ ఊరిలో ఇళ్ళకి తలుపులు ఉండవు, తాళాలు కూడా ఉండవు. ఇల్లులే కాదండి, షాపుకి బ్యాంకులకి కూడా తాళాలు వెయ్యరు. వీళ్ళ ధైర్యం ఏంటంటే మూడు వందల ఏళ్ల క్రితం అక్కడ ఉన్న నదిలో ఒక రాయి కొట్టుకు వస్తుంది. ఏంటా అని కర్రలతో గ్రామస్తులు దాన్ని జరుపుతూ ఉంటే అందులోంచి రక్తం వస్తుంది. అందరూ భయపడి ఆ రాయికి దూరంగా వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి ఆ ఊరి పెద్ద కలలోకి శనీశ్వరుడు వచ్చి, నదిలోని కొట్టుకు వచ్చిన రాయి నా శిలారూపం, దానిని ఈ గ్రామంలో ప్రతిష్ఠించండి, నాకు ఎటువంటి నీడా అక్కర్లేదు, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడతాను అని చెబుతాడు. దేవుడే ఊర్లో ఉంటానంటే ఇక వాళ్లకు భయం దేనికి? ఇంట్లో బంగారం డబ్బు ఉన్నా సరే ఆ ఊర్లో ఇంటికి తలుపులు ఉండవు. ఎందుకంటే శనీశ్వరుడు చూస్తూ ఉంటాడు. అందుకే ఎవరూ దొంగిలించే ధైర్యం కూడా చేయరు. ఎవరైనా దొంగతనం చేస్తే శనీశ్వరుడు వాళ్ళకి ఘోరంగా శిక్ష వేస్తాడని అక్కడి ప్రజలు బలంగా నమ్ముతారు. ఇప్పటికీ మూడు వందల ఏళ్లు గడిచినా సరే ఊరిలో దొంగతనం జరిగినట్టు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ కూడా లేదు అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. మహారాష్ట్రలో ఉన్న ఈ ఊరు షిరిడీకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీమాత్రే నమః.